పరిశుద్ధులను మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాభివందనాలు తెలియపరుస్తున్నాను. క్రీస్తునందు ప్రియులారా, మనం ఆరాధిస్తున్న దేవుడు, ప్రార్థిస్తున్న దేవుడు, ఆయన మనల్ని ఎన్నడూ ఎడవని దేవుడు, ఆయన ఎన్నడూ ఎడబాయని దేవుడు. కష్టంలో కావచ్చు, ఆపదల్లో కావచ్చు, అపాయములో కావచ్చు, ఆర్థిక పరిస్థితుల్లో కావచ్చు, ఒంటరితనంలో కావచ్చు, ఏ సమయంలోనైనా సరే ఆయన నిత్యము నీకు తోడుగా ఉండే దేవుడు. మరణము వరకు ఆయన మనకి తోడై ఉండి మనం విడవని దేవుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు. ఒక చిన్న రాజ్యం మీదకి ఒక పెద్ద దేశం రాజు, ఎక్కువ మంది మంది మార్బలం సైన్యం కలిగినటువంటి రాజు ఈ రాజ్యం మీదకి దండయాత్రకు వచ్చాడు, అనగా యుద్ధం చే యుద్ధానికి వచ్చాడు. ఇప్పుడు ఈ చిన్న రాజ్యం ఉన్నటువంటి రాజు, ఈ పర్షియా దేశం ఉన్నటువంటి చిన్న రాజు, ఆయన వారి ఎదుట నిలవలేక ఆ రాజ్యంలో ప్రవేశించాడు. స్త్రీలను చంపుతున్నారు, సైన్యాన్ని పట్టుకుంటున్నారు, అందరూ కూడా చాలా దారుణ మారణ హోమం సృష్టిస్తూ ఉన్నాడు. ఈ రాజ్యాన్ని ఈ చిన్న రాజు ఆ సైనికుల చేతుల నుంచి తప్పించుకుని అడవిలో పారిపో అరణ్య మార్గంలో పారిపోతూ ఉన్నాడు. అయినా వెంబడిస్తూ ఉన్నారు ఆ శత్రు సైన్యములు. వెంటనే ఒక గుహ ఉంటే ఆ గుహలో దాక్కున్నాడు. ప్రభా, మీరు నన్ను కాపాడాలి, మీరు ఈ శత్రువుల చేతిలో చిక్కకుండా నన్ను కాపాడాలి అని నేను ప్రార్థన చేసుకుంటూ ఉన్నాడు. ఈ శత్రు సైన్యములు పరిగెత్తుకు వస్తున్న, ఎంటాడుతూ వస్తున్న రాజును పట్టుకోవటం కోసం ఆ ఆ గుహలో చాలా గుహలు ఉన్నాయి వరుసనే గుహలు చూస్తూ వస్తున్నారు, చూస్తూ వస్తున్నారు. ఆ క్షణంలోనే దేవుడు ఒక సాలిడ్ పురుగును పంపించాడు. ఆ సాలిడ్ పురుగు వచ్చి ఈ రాజుగారు గుహ ఉన్నటువంటి గుహ దాక్కున్నాడు కదా చిన్న గుహలో, ఆ గుహ మొత్తాన్ని కూడా సాలిడు ఈ పురుగు అదంతా కూడా అది ఆ ఒక గూడు అల్లేసింది. అది మొత్తం కూడా గూడు అల్లేసింది. ఈ రాజు చూస్తూనే ఉన్నాడు, సాలిడ్ గూడు అల్లేసింది దేవుడి ఆజ్ఞ ప్రకారం. ఆ సైనికులు ఎదుగుతున్నారు, గూళ్ళను చూసుకుంటూ వస్తున్నారు. కరెక్ట్గా ఇక్కడికి వచ్చేవారికి, ఒరే ఇది సాలిడ్ గూడు అదే అల్లింది కదా, గూడు అల్లింది కదా, అతని గుహలో దాక్కుంటే ఇది తెగిపోయి ఉండాలి కదా, దీంట్లో లేడు అని ఇంకో గుహ చూసుకుంటూ చూసుకుంటూ ఆ సైనికులు అందరూ కూడా వెళ్ళిపోయారు. అప్పుడు ఆ గుహలో ఉన్నటువంటి రాజు దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి, ప్రభువా నువ్వు నన్ను కాపాడావు, నన్ను విడవలేదు, సాలిగూడు పంపించి సాలిగూడును పంపించి నన్ను సహాయం చేసేవని దేవుని స్తుతించుతూ ఆయన అక్కడే ఉండి ఆ అడవిలోనే ఉండి అరణ్యంలో నుండి ఆయన ఒక పట్టుదల కలిగి ఆ సాలిగూడు ఏ విధంగా ఆ గూడు నల్లిందో, అది ఎన్నిసార్లు తెగిపోతున్న పట్టుదల తల్లింది. ఈయన కూడా భయపడక అక్కడే ఉండి చెదిరిపోయిన సైన్యాన్ని కూడగట్టుకుని వాళ్ళ ధైర్యాన్ని నింపి వాళ్ళకి ఇంకా ఆయుధాలు యుద్ధం నేర్పించి కొన్ని రోజులు కొన్ని నెలలు సంవత్సరాలుగా ఉండి యుద్ధం నేర్పించి దేవుడి మీద దేవుడి యొక్క విశ్వాసముతో ఆ సాలిగూడు ఎంత పట్టుదలతో అయితే అల్లిందో ఆ విధంగా పట్టుదలతో ఉండి ఈ ఓడిపోయినటువంటి శత్రు రాజు ఈ రాజు ఆ పెద్ద దేశం మీద యుద్ధాన్ని ప్రకటించి వెళ్ళాడు. చెప్పమంటారండి, ఈ చిన్న దేశమే చిన్న రాజే ఈ సైనికులందరూ వెళ్ళి ఆ దేశం మీద పడి ఆ దేశాన్ని జయించారు. అనేక దేశాలు జయించారు. ఇక తిరుగులేని విజయం సాధించారు. కారణం చెప్పంటారండి, దేవుడు ఆ రాజుతో ఉన్నాడు. ఆ రాజు శత్రువు చేతిలో పడకుండా కాపాడాడు. నా దేవుడు తోడుకొనడని పట్టుదలతో పొందాడు. అక్కడి నుంచి ఆయన తిరుగులేని విజయాన్ని పొందుకున్నాడు. ఈరోజు నీ జీవితంలో కూడా ఓటమి, శత్రు భయం, మరణ భయం, అనేక సమస్యల భయం కలిగి ఉంటే దేవుడు నీకు తోడై ఉంటాడు. ఈరోజు ఓడిపోయి ఈరోజు బాధలో ఉన్నవేమో, రాబో దినాల్లో దేవుడు అన్ని విషయాల్లో ఎక్కువ దేవుడు అద్భుతమైన విజయాన్ని దేవుడు దయచేయబోతున్నాడు. హెబ్రీ రాసిన పత్రిక పదమూడో అధ్యాయము పదమూడో అధ్యాయము ప్రభువు చెప్తున్నాడు. ఐదవ వచనం చూసినట్లయితే, ధనాపేక్ష లేని వారే మీరు కలిగినంత తృప్తి పొందుండుడి, నిన్ను ఏమాత్రమును విడువను, నిన్ను ఎన్నడును ఎడబాయనని ఆయనే చెప్పిన కదా అంటాడు. నిన్ను ఏమాత్రమును విడువను, ఎన్నడును ఎడబాయనని ఆయనయే చెప్పిన కదా అని అంటాడు. ప్రియమైన దేవుని బిడ్డ, నీ దేవుడు నిన్ను ఎప్పుడు కూడా విడిచిపెట్టే దేవుడు కాదు. ఆయన ఆయన ఎవరితో చెప్పాడు? ఆ పాత నిబంధన గ్రంథంలో దేవుడు మోషేతో ఉన్నటువంటి యెహోషువ ఉన్నాడు కదా, యెహోషువతో ఈ మాట చెప్తున్నాడు. యెహోషువ గ్రంథం మొదటి అధ్యాయంలో మనం చూసినట్లు ఉంటుంది. అక్కడ ఆయన మనల్ని విడవ యెహోషువతో చెప్తాడు, నిన్ను ఎన్నడు విడవను అంటున్నాడు. ఆయన ఏం చెప్పాను కదా అన్నాడు. ఏ విషయాల్లో దేవుడు మనం విడిచిపెట్టడో తెలుసండి? నెంబర్ వన్ చూడండి, యోహాను సువార్త పద్నాలుగు అధ్యాయం పద్దెనిమిది వచనం చూసినట్లయితే అంటాడు, ఆయన మిమ్మలను అనాథులుగా విడవడు. ఆయన మనల్ని అనాథులుగా విడిచిపెట్టే దేవుడు కాదు. దేవుని స్తోత్రం. మోషే ఆయన అక్కడి వరకు ఆయన నడిపించుకుంటూ వచ్చాడు. అరణ్య మార్గం నడిపించుకుంటూ వచ్చాడు. ఆ సీనాయి పర్వతం ఆ ప్రాంతం అంతా నడిపించుకుంటూ వచ్చాడు. దేవుడు మోషేని పిలిచాడు, ఇక్కడ నువ్వు వచ్చేయమని. ఆ తర్వాత మోషే యెహోషువను అభిషేకించాడు. చెప్పాడు, నన్ను దేవుడు పర్వతం మీదకి వచ్చేయమన్నాడు, ఇక నేను ఇక్కడి నుంచి మోషే మిమ్మల్ని నడిపిస్తాడని చెప్పారు. యెహోషువ నడిపిస్తాడని చెప్పాడు అది మోషే. ఇంక వెంటనే మోషే పర్వతం మీదకి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత మోషే అక్కడే చనిపోయాడు. ఆ పిస్గా పర్వతం మీద చనిపోయాడు. దేవుడే అతన్ని పాతి పెట్టాడు. అయితే ఇప్పుడు వాళ్ళకి నాయకుడు లేడు. మో యెహోషువ అనే ఒక నాయకుడు ఏర్పరిచాడు. ఈ ప్రజలందరూ కూడా దుఃఖం చలుపుతున్నాడు. మూడు రోజులు ఏడుస్తున్నారు. అప్పుడు మోషే బాధ యెహోషువ బాధపడుతున్నప్పుడు యెహోషువ అంటున్నాడు, ప్రభా వీళ్ళందరినీ ఎవరు నడిపిస్తాడయ్యా? మా నాయకుడైన మోషేని వాళ్ళతో ఎన్నో బాధలు పడ్డాడు, నడిపించలేడు. ఆయన అనేకమైన రీతులుగా నడిపించుకుంటూ వచ్చాడు. వీళ్ళని ఎవరు నడిపిస్తాడయ్యా, మాకు ఎవరు తోడుకుంటాడయ్యా అంటే అని ఏడుస్తున్నాడు యెహోషువ. అప్పుడు దేవుడు అన్నాడు, యెహోషువ, నేను మోషేకి తోడైనట్లుగా నీకును తోడై ఉంటాను. మిమ్మల్ని అనాథలుగా విడిచిపెట్టను, మిమ్మల్ని ఎన్నడూ విడవను, ఎన్నడూ ఎడబాయను. నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండు. మోషే లేకపోతే నేను నీకు తోడై ఉన్నాను. మోషే ఉండడు, తర్వాత ఇంకొకరు ఉండడు, కానీ నేను మాత్రం నిత్యము తోడుకుంటానని యెహోషువతో చెప్పాడు. దేవుని స్తోత్రం. ఆయన మిమ్మల్ని ఎన్నడూను అనాథలుగా విడవడు. యేసు ప్రభువారు శిష్యులతో కూడా చెప్తున్నాడు, ఆయన పరలోకానికి వెళ్తున్నాడు. ప్రభా మీరు వెళ్ళిపోతున్నారు కదా, మాకెవరున్నారయ్యా అంటే ప్రభు అన్నాడు, నేను మిమ్మల్ని ఎన్నడూను అనాథలుగా విడను, వేరొక ఆదరణకర్తన పరిశుద్ధాత్మను నేను మీ వద్దకు పంపిస్తానని చెప్పాడు. ప్రభు స్తోత్రం. యెహోషు మోసే చనిపోయినప్పటికీ ఆ ప్రజలందరికీ యెహోషువని నాయకుడిగా చేసి దేవుడి తోడై ఉన్నాడు. ఈరోజు అమ్మ, ఒకవేళ నువ్వు నీ కుటుంబం అనాథలుగా ఉన్నారేమో, నీకెవ్వరు తోడలేరేమో, నీ వారు నిన్ను దూరం చేశారేమో, ఒకవేళ తండ్రి ఒకవేళ నీ తండ్రి లేడేమో, తల్లి లేదేమో, ఈరోజు అనాథలుగా ఉన్నారేమో, ప్రభు అన్నాడు, నేను మీ అన్నడును అనాథలుగా విడవను, నిబ్బరమొకరి ధైర్యంగా ఉండమన్నాడు. ఈరోజు దేవుడు యెహోషువకు తోడై ఉన్నాడు. తోడైన దేవుడు వాళ్ళు నడిపించుకుంటూ వెళ్ళాడు. నేను స్తోత్రం. నిన్ను అనాథలుగా విడిచిపెట్టే దేవుడు కానే కాదైనా. రెండో మాట ఆయన అంటాడు, ఆయన ద్వితీయోపదేశ కాండం నాలుగో అధ్యాయము ముప్పై ఒకటో వచనం చెప్తాడు. ఏంటో తెలుసండి, ఆయన నీ దేవుడు కనికరం కలిగిన దేవుడు కనుక ఆయన మిమ్మల్ని చెయ్యి విడవడు అంటున్నాడు. ప్రజల ఒకటి అనాథలుగా విడవడు, రెండు చెయ్యి విడవని దేవుడు ఆయన. ప్రజల అనాథలుగా విడవని తెలుసు కదండి.
యోసేపు అనాథ అయిపోయాడు, కానీ దేవుడు తోడై ఉన్నాడు. ఆ అనాథగా ఉన్నాడు అనుకున్నారు అందరూ కలిసి, కానీ ఆ మో దేవుడు యోసేపుని ఐగుప్తు దేశం మీద ఒక మహా అధిపతిగా దీవించాడు కదా. నిన్నెప్పుడు అనాథగా విడిచిపెట్టడు, నీ కుటుంబాన్ని అనాథగా విడిచిపెట్టడు, నీకు దేవుడు తోడై ఉంటాడు. రెండవదిగా చెయ్యి విడవడు. నీ దేవుడు కనికరము గల దేవుడు కనుక చెయ్యి విడిచిపెట్టే దేవుడు కాదు ఆయన. ఆనాడు యెహోషువకి తన ప్రజలకి ఆయన హాయి పట్టణంలో యెరికో పట్టణాన్ని జయించారు. హాయి పట్టణం మీద యుద్ధానికి వెళ్ళారు. యుద్ధానికి వెళ్తున్నప్పుడు ఆ హాయి పట్టణంలో ఓడిపోయారు. అప్పుడు యెహోషువ ప్రార్థన చేస్తున్నాడు, ప్రభా నన్ను చెయ్యి విడవనని చెప్పావు కదా నాయనా, నన్ను మమ్మల్ని ఎందుకు ఎడబాసావు, మేము ఈ చిన్న దేశం ఎందుకు ఓడిపోయామని ప్రార్థిస్తున్నప్పుడు యెహోషువతో ప్రభు చెప్పాడు, నా ఆజ్ఞ మీరారు. ఆకాన్ అనేవాడు ఇదిగో అది నిషిద్ధమైన తీసుకొచ్చి ఆయన డేరాలో దాశాడు అని చెప్పినప్పుడు దాన్ని తీశాడు. ఆకాను అని చెప్పాడు, వాడిని చంపివేశాడు. అప్పుడు యెహోషువతో మీరు యుద్ధానికి వెళ్ళండి అన్నాడు. వాళ్ళు ఆయి పట్టణం మీద యుద్ధానికి వెళ్ళారు. ఆయి పట్టణం వచ్చి వచ్చారు. అప్పుడు యుద్ధం ముమ్మరంగా జరుగుతుంది. చెప్పమంటారా, పరలోకం నుండి దేవుని దూత యెహోషువ దగ్గరికి వచ్చాడు. యెహోషువ అంటాడు, నువ్వు ఎవరి పక్షం ఉన్నవాడు? శత్రువుల పక్షంగా ఉన్నవాడవా, మా పక్షంగా ఉన్నవాడవా అన్నప్పుడు వెంటనేమో యెహోషువ చెప్తున్నాడు, నేను మీ పక్షంగా ఉన్నానని చెప్పాడు. వెంటనే యెహోషువ సాగిలపడి, యెహోషువ నా ఏళ్ళవాడని సాగిలు పడతాడు. దేవుని స్తోత్రం. దేవుడి చెయ్యి విడవలేదు యుద్ధంలో కూడా. సూర్యుని ఆపాడు, చంద్రుని ఆపాడు, హాయి పట్టణం మీద గొప్ప విజయాన్ని జయించాడు. ఈ రోజున శత్రువుల మీద, ఆపదల మీద, అపజయాల మీద, ఆర్థిక పరిస్థితుల మీద ఒకవేళ దేవుడు ఒంటరిగా ఉన్నావు అనుకుంటున్నామో, దేవుడు నిన్ను చెయ్యి విడిచిపెట్టడు. వాటన్నిటి మీద నీకు దేవుడు అద్భుతమైన విజయం ఇస్తాడు, నీ దేవుడు ఆశీర్వదిస్తాడు. ప్రజల యెహోషువ అద్భుతమైన విజయాన్ని సాధించాడు యుద్ధంలో. మూడోది అంటున్నాడు ఆయన, ఆ దేవుడు నీకు ఇచ్చిన నిబంధన విషయంలో ఆయన చేయి విడిచిపెట్టే దేవుడు కాదు ఆయన. హల్లెలూయా. కడవరకు నడిపించాడు, పాలు తేనెలు ప్రవహించే దేశంలో వాళ్ళు నడిపించాడు. యెహోషువ వాళ్ళ దేశాన్ని పంచిపెట్టాడు. ఆ యెహోషువ కడవరకి చేసిన నిబంధనను యెహోషువకు దేవుడు ఏం చేశాడు? ఆ దేశాన్ని, పాలు తేనెలు ప్రవహించే దేశాన్ని అప్పగించాడు. యెహోషువ అంటాడు, మనం కట్టని నివాస స్థలంలో దేవుడు మనం ఉంచాడు, నాటని చెట్లు ఫలాలు తింటున్నాం. అందుకనే యెహోవా భయభక్తులకు కూడి నేను నా ఇంటి వారు యెహోవాను సేవించదు అంటాడు. ప్రభు స్తోత్రం కలిగిన వారు. ఈరోజు దేవుడు కలిగిన దేవుడు కడవరకి ఆయన నిన్ను నడిపించేవాడు, ఆయన నీకు ఇచ్చిన వాగ్దానాన్ని నెరవేర్చేవాడు. ఆయన దేవుడు పాలు తేనెలు ప్రవహించి దేశం ఇచ్చినట్లుగా రాబో దినాల్లో నీ జీవితంలో నీకు వాగ్దానం చేసిన దాన్ని తప్పక ఇస్తాడు. ఆయన మాట తప్పని దేవుడు. ఆయన నీ నిశ్చయముగా దేవుడు నీకు ఇచ్చిన వాగ్దానం నెరవేరుస్తాడు. నిన్ను ఎన్నడూ విడిచిపెట్టే దేవుడు కాదు. కాబట్టి ఈరోజు ఆ జీవం గల దేవుని ఎదుట నువ్వేం చేయాలి? ధనాపేక్ష లేని వారే ప్రభువుని సేవించాలి. ఆయన మనల్ని ప్రేమించిన దేవుడు కాబట్టి ఆ దేవుడి ఎదుట మనం యెహోషువ ఏ విధంగా దేవుని సన్నిధిలో ఆయన మాట విని భయపడి లోబడి బ్రతికాడో ఆ విధంగా నువ్వు కూడా ప్రభు కొరకు ఆయన చేతి కింద ఉండు, ఆయన సేవించు, ఆయన సన్నిధిలో ప్రార్థించు. దేవుడు ఎన్నడూ చేయి విడవడు. ఆయన ఎన్నడూ మిమ్మల్ని అనాథలుగా విడిచిపెట్టడు. ఆయన వాగ్దానం మీ జీవితంలో నెరవేర్చి అనేకులకు దీవెనకరంగా ఉంచును గాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన మా తండ్రి, ఈరోజు మాతో చెప్పారు, మిమ్మల్ని ఎన్నడూ విడవను ఎడబాయనని చెప్పారు. నీ బిడ్డలు నాయన అనాథలుగా విడిచిపెట్టనని చెప్పావు, చెయ్యి విడిచిపెట్టనని చెప్పావు, వాగ్దానం నెరవేర్చే వరకు విడిచిపెట్టనని చెప్పావు. ఈ బిడ్డలందరి జీవితాల్లో ప్రభా మీరే వాళ్ళని విడవకుండా ఎడబాయకుండా వాళ్ళని నడిపించి సమృద్ధిగా దేశంలో సమృద్ధిగా దయచేయమని యేసు నడుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.